నేను పాడుతున్న ఈ గీతము బంగారు కలలు అనే చిత్రంలోనిది. ఘంటసాల మాస్టర్ గారు ఈ గీతాన్ని పాడారు. ఆచార్య శ్రీ ఆచార్య ఆత్రేయ గారు ఈ గీతాన్ని రచించారు. మంచితనానికి తావే లేదు, మంచితనానికి తావే లేదు, మనిషిగా మసలే వీలు లేదు. మంచితనానికి తావే లేదు, మనిషిగా మసలే వీలు లేదు, మనసుకు మమతకు విలువే లేదు. ఏది లేని బ్రతుకే చేదు, ఏది లేని బ్రతుకే చేదు, మంచితనానికి తావే లేదు. నీకు తెలుసు నిన్నెందుకు ఆదరించినానో, నీకు తెలుసు నిన్నెందుకు ఆదరించినానో, నాకు తెలుసు నన్నెందుకు దూరం చేశావో. నీకు తెలుసు నిన్నెందుకు ఆదరించినానో, నాకు తెలుసు నన్నెందుకు దూరం చేశావో. తెలియనిదొకటే మనకు లోకం విసిరిన ఈ బాకు ఎంత గాయం చేస్తుందో, ఎవరి బ్రతుకు ఏమవుతుందో. మంచితనానికి తావే లేదు, మనిషిగా మసలే వీలు లేదు, మంచితనానికి తావే లేదు. అనుమానానికి అనురాగాన్నే బలి చేశావు, అనుమానానికి అనురాగాన్నే బలి చేశావు. నీకిచ్చిన మనసు ఎంత స్వచ్ఛమో ఎరుగక నిందించావు, నీకిచ్చిన మనసు ఎంత స్వచ్ఛమో ఎరుగక నిందించావు. నిజమన్నది నిప్పు వంటిది, నివురుగప్పి అది ఉంటుంది. ఎవరి గుండెలో ఎంత రగులుతుందో, ఏమి మిగులుతుందో. మంచితనానికి తావే లేదు, మనిషిగా మసలే వీలు లేదు.
నాకు తెలుసు ఆప్తులే శత్రువులవుతారని, నాకు తెలుసు ఆప్తులే శత్రువులవుతారని, నీకు తెలుసు సంఘానికి కళ్ళే లేవని. నాకు తెలుసు ఆప్తులే శత్రువులవుతారని, నీకు తెలుసు సంఘానికి కళ్ళే లేవని. తెలియనిదేదీ లేదు, తెలిసి ఫలితం లేదు. తెలియనిదేదీ లేదు, తెలిసి ఫలితం లేదు. మనసుకు మరుపే లేదు, ఏదీ లేని బ్రతుకే చేదు, ఏదీ లేని బ్రతుకే చేదు. మంచితనానికి తావే లేదు, మనిషిగా మసలే వీలు లేదు, మనసుకు మమతకు విలువే లేదు. ఏదీ లేని బ్రతుకే చేదు, ఈ బ్రతుకే చేదు.